ఓం శ్రీ మాతృనాయ నమః. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ఈ వీడియో చేయనందుకు కారణం ఏంటంటే, ఇప్పుడు డైలీ అమ్మవారికి ఒక్కొక్క నైవేద్యం చేసి పెడతారు. అయితే ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. అందుకని అమ్మవారు రోజు నాకు ఇది చేసి పెట్టమ్మా, అది చేసి పెట్టమ్మని అడగదు. అంటే కలిగితే తొమ్మిది రోజులు తొమ్మిది రకాలు చేసి పెట్టడం మంచిదే. కానీ ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం ఏంటంటే అటుకులు, బెల్లము, పప్పు ఉంటుంది కదా, అది కొని రోజు అది పెట్టచ్చు. లేదు అంటే ఒకరోజు దద్దోజనం చేసి, ఒకరోజు ఇది చేసి, అలాగా ఏదో మీకు కలిగింది పెట్టచ్చు. అంటే ఏమీ లేకపోయినా సరే అటుకులు బెల్లం పెట్టినా అమ్మవారు కటాక్షిస్తుంది. మనకు మెయిన్ కావాల్సింది అమ్మవారికి అంటే తెలియదేంటి, తెలియదంటూ ఏం లేదు. కాకపోతే ఏంటంటే మనకి ఏంటంటే నేనైతే ఎలా చేస్తానంటే, మార్నింగు పసుపు కలుపుకొని స్నానం చేసిన తర్వాత అభ్యున్న స్నానం చేసినప్పుడు అప్పుడే అనుకోవాల. మనకి ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా ఏమీ ఇంకా చెడు ఏమి గుర్తు రావన్నమాట. గంగా యముని సరస్వతి సమేత స్నానం సమర్పయామని కొంచెం పసుపులోని పసుపుని పసుపు వేసుకొని నీటిలోని స్నానం చేసేసి మూడు సా మూడు చెంబులు వేసుకొని అప్పుడు అంతా మంచిగా మనసంతా మంచిగా ఉంచుకొని పూజ చేసినప్పుడు కూడా ఎలా చేయాలటండి, ఇంకా ఏ ఆలోచన అనేది ఉండకూడదు. ఎందుకంటే అమ్మవారికి మనసు తీసి అక్కడ పెట్టాలన్నమాట. అలాగా అంటే మీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, ఒక్క నిమిషం. అంటే మనము పూజ చేసుకున్నప్పుడు అమ్మవారికి మనస్ఫూర్తిగా మన మన మనసు అక్కడ పెట్టి, ఇంకా మనసు అక్కడ పెట్టేసిన తర్వాత ఇంకా దృష్టి ఎటు ఉండదండి ఇంకా అమ్మవారిని. కానీ నిజంగా కొలిచినప్పుడు ఆ అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ చేసి చూస్తే మనకి నోట్లో తీపి ఎలా తింటామో, అంటే ఇది కేవలం నేను అనుభవించాను కనుక చెప్తున్నాను. అమృతం తిన్నట్టే ఎలా టేస్ట్గా ఉంటుందో మనకి అమ్మవారు పూజ చేసుకున్నప్పుడు ఆ ఒక్క రుచి అన్నది నాలుక అంటే అలా తెలుస్తుంది మనకి. ఎందుకంటే ఇప్పుడు మనం పూజ బాగా చేసుకున్నాము అని మన మనసుకు తెలిసిపోతుంది అమ్మవారు. కానీ ఒకటండి, నమ్మిన వాళ్ళని ఏ రోజు మోసం చేయదు. మనము ఏంటంటే చేసిన దానికి మన ఫలితం ఆశించకూడదు, అంతా తన మీద వదిలేసేయాల. ఏమున్నా ఆవిడే చూసుకుంటుంది. మన ధర్మం ప్రకారంగా మనము ఆవిడని ఎలా ఎంత నమ్ముతున్నాం అన్నది ఆవిడకి మనం సేవ చేసుకొని ఆవిడకి మనం విన్నవించుకోవడంలోనే ఉంటుంది అంతనా. అంతేగాని ఏమంటే మన తల్లిదండ్రులు మనకి అంటే పెం చూస్తారు, చేస్తారు అన్నీని. కాకపోతే మా ఆశించకుండా, ఏ ప్రతిఫలం ఆశించకుండా చేసేదే నిజమైన సేవ, నిజమైన భక్తి, అన్నీ నిజమైనది. అంతా ఆవిడే చూసుకుంటున్నప్పుడు ఇంక మనం ప్రత్యేకంగా అడగనందుకు ఏమి ఉండదులేండి. అంతా ఆవిడ ఎలా నడిపిస్తే అలా నడుస్తాం. ఏ మంచి వచ్చినా చెడు వచ్చినా ఏది జరిగినా మన మంచికే అంటారు. అందుకే పూజ చేసుకున్నప్పుడు కేవలం దృష్టి అంతా అమ్మవారి మీద పెట్టి ఒక మూడు చెంబులు మనస్ఫూర్తిగా వేసుకొని చూడండి. వేసుకొని చేసి పూజ చేసినప్పుడు మనస్ఫూర్తిగా ఆ మనసును అక్కడ పెడుతున్నానమ్మా అని చెప్పి చేసుకోండి. ఇంక అప్పుడు మళ్ళీ నాకు కామెంట్ చేయండి. నిజంగానే అంత దీనిగా ఉంటుంది పూజ. ఎందుకంటే నేను నాకు నాకు తెలుసు అమ్మవారు ఎలా ఉంటుంది అన్నది, ఏ విధంగా ఇదవుతుంది అన్నది నాకు తెలుసు. ఎందుకంటే ఆవిడ్ని నేను ఎన్నో కాల ఎన్నో సంవత్సరాలుగా నేను నమ్మాను, నమ్ముతూనే ఉన్నాను. నేను నా ఊపిరి ఉన్నంత వరకు నమ్ముతూనే ఉంటాను. అంటే కొంతమంది అంటే ఎవరికి తెలియదని కాదు, ఇదేంటంటే పూజ చేసే విధానం చెప్తున్నాను నేను. అంటే ఏది పెట్టినా అమ్మవారు కాదందు, అన్నిటికీ మనకి ఆవిడ దయ ఉంటుంది. అందరూ బాగుంటారు, అందరి దయ ఆ దుర్గమ్మ మీ ఆ దుర్గమ్మ దయ అందరి మీద ఉంటుంది. ఇది మాత్రం కన్ఫర్మ్.